అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. శ్రీ మహావిష్ణువు శేషతల్పం పైన ఎందుకు నిద్రిస్తాడు? శ్రీ మహావిష్ణువు రూపాన్ని ఎన్నో సినిమాలలో అలాగే చిత్రపాటల్లో వివిధ రకాలుగా చూపించారు. కొన్ని చోట్ల గరుడ రథాన్ని నడిపిస్తున్నట్లుగా చూపిస్తే చాలా మటుకు శంఖచక్ర గదా పద్మాలతో శ్రీ మహావిష్ణువుని చిత్రించారు. మరి కొన్ని చోట్ల మహావిష్ణువు అనంత సాధ్య అని శేషతల్పంపై శయనిస్తున్నట్ల చిత్రపటాలు కూడా ఉన్నాయి. అనేక తలలు కలిగిన ఈ మహాసర్పం పైనే మహావిష్ణువు విశ్రాంతి తీసుకునేందుకు శయనిస్తాడని అంటారు. హిందూ ధర్మం ప్రకారం ఈ మహాసర్పాన్ని శేషనాగుగా పేర్కొంటారు. ఈ చిత్రీకరణకు తగిన ప్రాముఖ్యం ఉంది. పాప సముద్రం నుంచి ప్రపంచాన్ని సురక్షితంగా పునరుద్ధరించే శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం గరుడ వాహనం. అయితే శేషనాగుతో శ్రీ మహావిష్ణువుకి ఉన్న అనుబంధం ఏమిటి? శ్రీ మహావిష్ణువు శేషతల్పంపైనే ఎందుకు శయనిస్తారు? సమాధానం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. సమయ సూచిక. శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచం మొత్తం పాప సముద్రంలో మునిగిపోయిన సమయంలో ప్రపంచాన్ని పునరుద్ధరించడానికి తరలి వస్తాడని అంటారు. శేషనాగు అనంతానికి సూచిక. అనంతం అంటే అంతులేనిది. మానవ జాతికి అనుకూలంగా ఉండమని సమయాన్ని ఆదేశిస్తాడు శ్రీ మహావిష్ణువు. అందుకే విష్ణువు శేషతల్పంపై నిద్రిస్తాడని అంటారు. మహావిష్ణువు మరో అవతారమే. మహావిష్ణువుకి చెందిన మరో అవతారంగానే శేషతల్పాన్ని పరిగణిస్తారు. ఈ ప్రపంచాన్ని రక్షించేందుకు ప్రతిసారి మహావిష్ణువు అవతరిస్తూనే ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. హిందూ ధర్మ ప్రకారం శేషనాగు శ్రీ మహావిష్ణువుకు చెందిన ఒక శక్తి. అందుకే విష్ణుమూర్తి తనకు చెందిన శక్తిపైనే శయనిస్తారు. నవగ్రహాలకు నిలయం. హిందూ పురాణాల ప్రకారం శేషనాగు తనలో నవగ్రహాలను కలిగి ఉండి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటుంది. ఈ విశ్వాన్ని సంరక్షించేందుకు విష్ణుమూర్తి నవగ్రహాలకు నిలయమైన శేషనాగుపై శయనిస్తారట. మహావిష్ణువుకు రక్ష. శేషనాగు కేవలం మహావిష్ణువుకు శయనతల్పంలాగే కాకుండా మహావిష్ణువుకు రక్షణగా కూడా ఉంటుంది. హాస్యాస్పదంగా ఉంది కదా? అయితే కాస్త గమనించండి. నందుడి ఇంటికి బుజ్జికృష్ణుడిని వసుదేవుడు తీసుకువెళ్తున్నప్పుడు ఎదురైన కల్లోల భరిత తుఫాను నుంచి శేషతల్పమే రక్షించిందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి శేషనాగు భగవాన్ విష్ణువుకి రక్షగా కూడా వ్యవహరిస్తుంది. విడదీయరాని అనుబంధం. శేషనాగు మహావిష్ణువుల మధ్య కలిగిన అనుబంధం విడదీయరానిది. ఈ ప్రపంచంలోనున్న చెడును పాలద్రోలడానికి జరిగిన మహాయుద్ధంలో శేషనాగు విష్ణుమూర్తికి ఎంతగానో సహాయపడింది.